ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నిజానికి ఈరోజు గుండె గుప్పెట్లో పెట్టుకుని గుండె నిబ్బరం చేసుకుని వినాల్సినటువంటి ఒక వార్తనైతే తీసుకొచ్చాను బిడ్డ. కొంచెం గుండెల్లో గుబులు కూడా రేగేటటువంటి ఒక వార్త. అదేంటో తెలుసా? నవంబరు 3వ తారీఖు సోమవారం తెల్లవారితే నువ్వు ఊహించినటువంటి ఒక ఫోన్ కాల్ వస్తుంది. అది కూడా రాత్రి 8:25 తర్వాత ఈ వార్త అయితే నువ్వు వింటావు. నిర్లక్ష్యం చేస్తే వెక్కి వెక్కి ఏడుస్తావు. ఇంతకీ ఆ వార్త ఏంటి? ఆ ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరి నుంచి వస్తుంది? ఆ ఫోన్ కాల్లో ఏం చెప్తారు? అసలు నీ జీవితానికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, లాభమా నష్టమా, దానివల్ల నీకు ఆనందం కలుగుతుందా, బాధ కలుగుతుందా, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని తీరాల్సిందే. లేదు అంటే వదులుకున్నావంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు బిడ్డ. ఈ అవకాశం నీకు మళ్ళీ మళ్ళీ కూడా రాదు. ఒకవేళ మంచి జరగబోయేలాగా ఉంటే వచ్చే అవకాశాన్ని, అదృష్టాన్ని నీ చేతులారా నువ్వు పాడు చేసుకున్న దానివి అవుతావు. లేదా ఒకవేళ దాని నుంచి నీకు ఏదైనా కష్టమో నష్టమో చెడో జరగబోతుంటే దాని నుంచి ఎలా బయటపడాలో తెలియక చిక్కుల్లో ఇరుక్కుపోతావు. కాబట్టి ఏ ఒక్క విషయానికి కూడా ఈరోజు నీ సాయి చెప్పే ప్రతి మాటని మనసు లోతుల్లోకి తీసుకో, ప్రతి పదాన్ని కూడా గుండెల్లోకి తీసుకో, ప్రతి ఒక్క మాట కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఒక్క పదము మాట వినే ప్రయత్నం చేస్తేనే అసలు నీ తండ్రి ఎందుకు ఇలా అంటున్నాడు, నీ బాబా ఏం చెప్పబోతున్నాడో నీకు అర్థమవుతుంది. కాబట్టి ఒక్క 10 నిమిషాల్లో నాతో పాటు ఇక్కడైతే నువ్వు ఆగు బిడ్డ, ఎక్కడికి వెళ్ళకు. నిజంగా నువ్వు నన్ను నీ తండ్రిగా భావిస్తే నా చిటికెన వేలు పట్టుకొని కాసేపు ఇక్కడ ఆగు, కాసేపు ఇక్కడ కూర్చో, విను, నీ తండ్రి ఏం చెప్తున్నాడో అర్థం చేసుకో. కానీ జాగ్రత్త, వదిలి వెళ్ళకు, నిర్లక్ష్యం వద్దు అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబా గారు ఇలా అంటున్నారు? బాబా గారి మాటల వెనుకన్నా అర్థం ఏంటి, పరమార్థం ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే విషయం ఏంటని బాబా గారు క్లియర్ గా అక్కడ దాచి ఉంచారు. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. అలాగే ఇక్కడ ఓం సాయిరామ్ అంటూ కామెంట్లో రాయండి. బాబా గారి ఆశీర్వాదాలు మీకు ఇంకా త్వరగా దక్కుతాయి. మనకు తెలిసినటువంటి గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు, కానీ ఇక్కడ ఆఖరిసారి ఒకసారి ప్రయత్నించండి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్లకు కూడా ఎంతో మంది ప్రాబ్లమ్స్ ని దూరం చేశారు, ఎంతో మంది సమస్యలని దూరం చేశారు. అంటే ఈయన ఏది కూడా కాదు లేదు అన్నమాట ఈయన దగ్గర ఉండదు. ఎంత పెద్ద సమస్య అయినా కానివ్వండి, వాళ్ళు దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళైనా అవ్వనివ్వండి, ఎక్కడైనా ఉండనివ్వండి, కేవలం ఒకే ఒక్క ఫోన్ చాలు.
మీ ప్రాబ్లం చెప్పేస్తే చాలు, దానికి తగ్గ సొల్యూషన్స్ అనేవి మీకు అందిస్తారు. అది కూడా ఫోన్ కాల్ ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని ఎంతకంటే కూడా లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా అంటే చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. అక్కడున్న వాళ్ళు ఎంతో మంది వాళ్ళ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక నవంబరు 3వ తారీఖు సోమవారం రోజు ఎలా ఉండబోతుందో తెలుసా బిడ్డ నీకు? అసలు నువ్వు ఊహించినటువంటి కొన్ని సంఘటనలు అయితే జరుగుతాయి. అసలు నీ ఊహకు కూడా అందనటువంటి కొన్ని సంఘటనలు అయితే నీ చెవున పడతాయి కూడా. ఆ రోజు తెల్లవారితే ఒక ఊహించని ఫోన్ కాల్ ద్వారా నీ జీవితంలో జరిగేటటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతావు. సాయంత్రం లోపు నీ జీవితంలో కని విని ఎరిగినటువంటి కొన్ని ఊహించినటువంటి శుభవార్తలను అయితే నువ్వు వినబోతున్నావు. మరి ఆ ఊహించని ఫోన్ కాల్ నీకు తప్పకుండా వస్తుంది బిడ్డ. సాయంత్రం లోపే ఆ వార్త నీ యొక్క జీవితంలో ఒక ఊహించని వార్తగా నిలబడబోతోంది. మరి రేపటి రోజున నువ్వు ఏం చెయ్యాలి, అలాగే నీ కుటుంబ పరంగా నీకు ఎలా ఉండబోతోంది, అసలు నువ్వు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ సమయంలో నువ్వు ఎలా గుండె నిబ్బరంగా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీకు చెప్పబోతున్నాను బిడ్డ. ఎందుకంటే నీ జీవితానికి ఒక ముఖ్యమైన రోజు, ఒక మలుపు తిరగబోయే రోజు. కాబట్టి ఆ రోజున నువ్వు ఎలా ఉండాలి అంటే ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూడాలి, ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు. మరి ఆ మలుపు మంచి మలుపా, చెడుకా, మంచిగా నీకు తెలియాలి అంటే నువ్వు ఖచ్చితంగా చూడాలి కదా, దాన్ని వదులుకోకూడదు కదా. అందుకే నీకు మళ్ళీ మళ్ళీ పదే పదే హెచ్చరిస్తున్నాను. కాబట్టి జాగ్రత్త. ఒక్క 10 నిమిషాలు నీ సమయాన్ని నా కోసం కేటాయిస్తే నీ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా నేను మార్చి చూపిస్తాను బిడ్డ. నీకు ఒక మంచి పూలదారి వేసి చూపిస్తాను. కాబట్టి జాగ్రత్తగా ఈరోజు నీ తండ్రితో, నీ సాయితో అయితే ఈరోజు నువ్వు ఉండాల్సిందే. ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి అతి పెద్ద మలుపు కాబట్టి ఆ మలుపు దగ్గర నువ్వు ఉన్నావు కాబట్టి అక్కడ కాసేపు వేచి ఉండాల్సిందే.
ఆ మలుపు దాటలేనని ఆగిపోయావు అంటే నీ జీవితాన్ని నీ చేతులారా నువ్వే ఆపేసుకున్న దానివి అవుతావు. మరి మలుపు దాటుతావా కష్టపడి ఎదురు చూసి అయినా, లేదా కష్టం ఉందిలే ఎవరు ఎదురు చూస్తారులే అని వెళ్ళిపోతావా? నిర్ణయం నీకే వదిలేస్తున్నా. కానీ జాగ్రత్త, జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో. దీని మీదే నీ జీవితం ఆధారపడి ఉంది. ఎందుకనంటే నీకు ఆ రోజు ఒక అందమైనటువంటి ఒక ఫోన్ కాల్ రూపంలో నీ జీవితంలోని నీ దిశను మార్చేటటువంటి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇది కేవలం ఒక ఫోన్ కాల్ కాదు బిడ్డ, నీ భాగ్యానికి మలుపు తిప్పేటటువంటి సంకేతం కూడా నువ్వు అనుకోవాలి. ఈ విధమైనటువంటి అవకాశం నీకు దక్కుతుంది. అయితే ఇక్కడ నీ వ్యక్తిత్వాన్ని ముందుగా గమనించినట్లయితే కొద్దిగా నీ వ్యక్తిత్వం గురించి, నువ్వు ఆలోచించే విధానం గురించి, మాట్లాడే విధానం గురించి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాలి. కొన్ని తప్పులు ఉన్నాయి, కొన్ని పొరపాట్లు ఉన్నాయి, కొన్ని దిద్దుకోవాల్సినవి ఉన్నాయి, కొన్ని మంచివి ఉన్నాయి. అన్నింటినీ కూడా ఈరోజు ఒక్క 2 నిమిషాలు నీ గురించి నీకు పరిచయం చేస్తాను బిడ్డ, తప్పకుండా విను. నీ స్వభావం ఎలా ఉంటుందంటే చాలా మంచి మంచి స్వభావం కలిగి ఉంటావు. ఎవరిని కూడా బాధ పెట్టాలి అనేటటువంటి ఉద్దేశం ఎప్పుడూ కూడా నీకు ఉండదు. చాలా మంచి మనసు ఉంటుంది. ఇక్కడ ఎవరిని కూడా బాధ పెట్టాలి అని వారు బాధపడుతుంటే నేను సంతోషంగా ఉండాలి అని అనుకోవు. ఎవరిని కూడా అవమానపరచాలి, కించపరచాలి అని కలలో కూడా అనుకోవు. ఎప్పుడూ కూడా ఎంత మంచిగా ఆలోచిస్తావు, అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటావు. కానీ ఇంత మంచి మనసు ఉన్న నీకు కూడా ఒక్కొక్కసారి ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను నువ్వు చిన్నప్పటి నుంచి కూడా చూస్తూ పెరుగుతూ వస్తున్నావు. అంటే అమ్మా నాన్నలు కష్టపడటం కానీ, కష్టాల్లో పెరగటం కానీ, పేదరికంలో పెరగటం కానీ, అనుకున్నవి జరగకపోవటం కానీ, చిన్నప్పటి నుంచి ఒకలాంటి బాధని చూస్తూ ఆ బాధ యొక్క విలువ అనేది నీకు తెలుసు. కష్టాలను చూసి అలా పెరుగుతూ వచ్చావు. ఒక్కొక్కసారి కష్టపడటము, డబ్బు సాధించటం, సంపాదించటం ఎంత కష్టమో కూడా నీకు తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా కుటుంబ పరిస్థితుల్ని అలా చూస్తూ పెరిగి వచ్చావు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమైపోతుంది. చిన్నప్పటి నుంచి కూడా మనసులో ఒక ఆలోచన, అమ్మా నాన్నలు ఎంత కష్టపడుతున్నారు మా కోసం, త్వరగా బాగా చదువుకోవాలి, త్వరగా ఏదైనా ఒక ఉద్యోగంలో చేరాలి, వాళ్ళని సుఖపెట్టాలి, నా వంతు సహాయం నేను కూడా అందించాలి, అమ్మా నాన్నలను బాగా చూసుకోవాలి. ఇలా ఏంటి అంటే కష్టం యొక్క విలువ తెలుసు. అలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ నీ జీవితాన్ని గడిపినటువంటి రోజులు కూడా ఎన్నో ఉన్నాయి. చిన్నప్పటి నుంచి స్వతహాగా నీకు మంచి అలవాటు ఉంది, మంచి గుణగణాలు ఉంటాయి, అన్నీ కూడా ఒక క్రమశిక్షణతో పెరిగినటువంటి ఒక వ్యక్తివి. చిన్నప్పటి నుంచే ఇలాంటి కష్టాలు సుఖాలు అన్నీ కూడా ఎదురై ఉన్నాయి, అన్నింటినీ కూడా చూసావు. అంటే ఏదైనా సరే బాల్యం నుంచి ఎన్నో కష్టాలను అనుభవించావనే చెప్పాలి బిడ్డ. అలాగే ఈ రోజున అంటే ఈ యొక్క రేపటి రోజున ఒక ఊహించని కోణంలో ఈ ఫోన్ కాల్ అనేది నీకు ఉంటుంది. మరి మనసు ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా ఏదో గందరగోళమైనటువంటి ఇబ్బంది అనేది నిన్ను వెంటాడుతూ ఉంది. ఎప్పుడూ కూడా అంటే ఈ ఫోన్ కాల్ ఏ విధంగా వస్తుంది, మంచికి వస్తుందా, చెడుకు వస్తుందా, లేకపోతే రేపటి రోజున ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నా నాకు, లేదంటే సంతానం కోసం చూస్తూ ఉంటే అలాంటి కాల ఏదైనా సరే ఒక ఫోన్ కాల్ అయితే నీకు ఒక శుభవార్త అనేది రేపు వస్తుంది బిడ్డ. అయినా కూడా ఆ విషయం నీకు నేను చెప్తూనే ఉన్నాను, శుభవార్త వస్తుంది బిడ్డ అందుకోనే. అయినా కూడా మనసులో ఒక గందరగోళం ఉంటుంది. రేపటి రోజు ఏం వార్త రాబోతుందో, శుభవార్త రాబోతుందా, లేదా దేనికి సంబంధించి వస్తుంది అని ఒక అయోమయం, ఒక గందరగోళంలో అలా ఉంటావు. అలా మంచి వార్త వస్తుందని తెలిసినా కూడా నీ మనసు అనేది ఒక గందరగోళమైనటువంటి స్థితిలో ఉంటుంది. అంటే ఇది నిజంగా మంచి శుభవార్తగా వస్తుందో, లేకపోతే ఏదైనా బాధ కలిగించేటటువంటి వార్తగా వస్తుందో అని ఎదురు చూస్తూ ఉంటావు. కానీ అన్ని విధాలుగా నీకు ఆలోచించేటటువంటి అవకాశం ఈ రోజున నీ ఆంతరంగికంగా ఏదో జరగబోతోందేమో అని ఒక అమాయకమైనటువంటి మనసుతో ఆసక్తి కూడా కలిగి ఉంటావు. ఈరోజు సత్యం కూడా నీకు నిలబడబోతోంది బిడ్డ. ఎందుకంటే ఇక ప్రస్తుతానికి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఇటీవల రోజుల్లో నీ జీవితంలో ఒక నిశ్శబ్దమైనటువంటి రోజుగా నడుస్తూ ఉంది. చాలా కాలం తర్వాత ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్లుగా, ఫీల్ అవుతున్నట్లుగా, అంటే అనుభవిస్తున్నట్లుగా ఇలా అనిపిస్తూ ఉంది నీకు. ఇది ప్రేమ విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, స్నేహ విషయంలో కానీ నీ యొక్క మౌనం విరామం నీకు ఇప్పుడు వస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క సోమవారం రోజున నిశ్శబ్దాన్ని నువ్వు మరింతగా విరమించుకునేటటువంటి రోజుగా కూడా నిలబెడుతూ ఉంది. అంటే ఇన్నాళ్ళు నువ్వు ఏదైతే మౌనంగా ఉన్నావో, నిశ్శబ్దంగా ఉన్నావో, ఏదైతే జరగదు అనుకున్నావో అదంతా కూడా ఆ సోమవారానికి తెరపడబోతోంది ఈ ఆలోచనలన్నింటికీ కూడా. అయితే మరి తెల్లవారితే ఊహించని ఫోన్ కాల్ ఏంటి బాబా అని నువ్వు అనుకుంటే, అసలు ఆ ఫోన్ కాల్ నీకు ఏ విధమైనటువంటి ఊహించని ఫోన్ కాల్ అవుతుంది అని అనుకుంటే ఇప్పుడు పూర్తిగా చెప్తాను బిడ్డ, జాగ్రత్తగా విను. మనసు ఇక్కడ లగ్నం చేసి విను. ముఖ్యంగా చూసుకుంటే నీకు ఎలా ఉందంటే నీ సాయి ఆశీర్వాదం నీకు ఉంది. అలా నీకు ఒక ఆశీర్వాదం లాంటి ఒక ఫోన్ కాల్ అయితే నీకోసం వస్తుంది. అది ఆషామాషి ఫోన్ అయితే కాదు బిడ్డ. నీ జీవితాన్ని ఒక సుడి తిప్పబోయేటటువంటి ఒక ఫోన్ కాల్ అయితే నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావనే చెప్పాలి. కాబట్టి ఈ క్షణం మాత్రం అస్సలు ఏ మాత్రం అజాగ్రత్త వద్దు, ఏమరుపాటు వద్దు.
ఎందుకంటే నీ తండ్రి సాక్షాత్తు నీ దగ్గరికి వచ్చి నీతో మాట్లాడుతున్నాడు, నీకు మంచిని చెయ్యబోతున్నాను అని అంటున్నాడు. ఆ ఫోన్ కాల్ ద్వారా నీకు శుభం కలగబోతోందని మాటిస్తున్నాడు. ఒక ఊహించినటువంటి చోటు నుంచి ఒక ఫోన్ కాల్ రావచ్చు. నీ జీవితంలో ఒక కొత్త మార్గదర్శకం అవ్వచ్చు. సాయంత్రం లోపు వింటున్నటువంటి ఆ శుభవార్త సాయి నీకు పంపినటువంటి ఆనందంగా కూడా ఉంటుంది బిడ్డ. ఈ ఫోన్ కాల్ వెనుక మరింత భాగ్యం దాగుందని నువ్వు అనుకుంటావు. ముఖ్యంగా చూస్తే కొందరికి ఇది పాత స్నేహితుడి నుంచి కాల్ ఒకటి రావచ్చు. ప్రారంభం అయ్యేటటువంటి బంధం కూడా నిలబడుతుంది. అంతేకాకుండా ఈ ఫోన్ కాల్ ద్వారా స్నేహితులు గతంలో ఎవరైతే ఉన్నారో ఆ స్నేహితులు మళ్ళీ నీ దగ్గరికి రావచ్చు. మళ్ళీ నీతోటి మాట్లాడి నీ విషయంలో కొద్దిగా అనుకూలంగా నిలబడేటట్టు అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇక్కడ ఒక స్నేహితుడు స్నేహితురాలు ఎప్పుడు చిన్నప్పుడు విడిపోయారు, ఇన్నాళ్ళు దూరంగా ఉన్నారు, కలుసుకోలేకపోతున్నామన్న బాధ ఉంది, కలుసుకునే అవకాశం లేక అలా ఉండిపోయారు, ఎవరు ఎక్కడున్నారో తెలుసుకోలేక ఇప్పుడు తెలుసుకొని నీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. లేదంటే ఒక మాట మాట వచ్చి దూరంగా వెళ్ళిపోయి ఉండొచ్చు. మళ్ళీ తన తప్పు తెలుసుకుని మళ్ళీ నీ దగ్గరికి రావాలని, నీతో కలిసిపోవాలని, నీతో మాట్లాడాలని నీకు మళ్ళీ ఫోన్ కాల్ చేయొచ్చు. లేదా నీకు ఏదో ఒక కష్టంలో ఉన్నావో బాధలో ఉన్నావని అర్థం చేసుకుని నీకు నేను తోడుగా ఉన్నాను, భయపడుకో అంటూ భరోసాగా మాట ఇచ్చే ఒక ఫోన్ కాల్ అయినా కూడా కావచ్చు. ఈ అవకాశం అయితే నీకు కనిపిస్తూ ఉంది బిడ్డ. మరి సంతాన పరంగా శుభవార్త వినేటటువంటి అవకాశం కూడా ఉంది. కొంతమంది బిడ్డలకు ఉద్యోగ పరంగా ఎదురు చూస్తూ ఉంటే మంచి ప్రమోషన్ కానీ, ఉద్యోగం కానీ, లేదంటే ఉద్యోగ ఆఫర్ కానీ వాటి కోసం ఒక కాల్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండి ఒకవేళ హాస్పిటల్కి వెళ్తే అక్కడ పరీక్షలు అవి చేయించుకుంటే ఆ డాక్టర్ నుంచి శుభవార్త అన్నది రావచ్చు. ఏమని నీకు సంతానం కలగబోతోంది అని. లేదా ఒక ఉద్యోగం కోసం వెళ్తుంటే నువ్వు ఇప్పుడు అటెండ్ అయ్యి వెళ్ళిన ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి వెళ్ళిన ఆ ఉద్యోగం నీకు రాబోతోంది అని ఒక ఫోన్ కాల్ రావచ్చు. లేదంటే ఇన్నాళ్ళు ప్రమోషన్ కోసం అప్లై చేసి ఎదురు చూస్తూ ఉండి ఆ ప్రమోషన్ నీకు వస్తుంది అన్న ఫోన్ కాల్ అయినా కూడా రావచ్చు. అంటే చాలా రోజుల నుంచి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు ఒక విషయం కోసం. అది నీ జీవితంలో చాలా చాలా నీకు ఒక ముఖ్యమైన విషయం. అది ఒక కల, ఒక కోరిక. దానికోసం ఎంతో తాపత్రయపడ్డావు, నీ వంతు నువ్వు కష్టపడ్డావు, కానీ దానికోసం ఎదురు చూస్తున్నావు. అలాంటి ఒక మాట, ఒక దాంట్లో ఒక రిజల్ట్ అనేది నీకు రాబోతోంది. ఒక పోస్ట్ కోసము ఇలా లేకపోతే ఒక ఫోన్ కాల్ కోసం కానీ ఎదురు చూస్తూ నువ్వు ఉన్నావు. లేదా ఒక వ్యక్తి కోసం నీకు దూరం అయిపోయినా నీ ప్రేమ కోసం కావచ్చు, అన్నదమ్ములు తోడుబుట్టిన వాళ్ళు దూరం అయిపోయి వాళ్ళ నుంచి ఒక పిలుపు కోసం కావచ్చు, ఆత్మీయుల ఒక ఫోన్ కాల్ కోసం కావచ్చు, ఏదో ఒక దానికోసం అయితే నువ్వు ఎదురు చూస్తున్న అలాంటి ఒక ఫోన్ కాల్ అయితే నీకు అందుతుంది. ఒక ఊహించినటువంటి అద్భుతం అయితే నువ్వు రేపటి రోజున తప్పకుండా చూస్తావు. సంతోషకరమైనటువంటి శుభవార్తలు రేపటి రోజున నువ్వు వినబోతున్నావు. ఇంకా కొంతమందికి అయితే మరి కొంతమందికి ఏ విధంగా ఉంటుంది అంటే ఒక ఉద్యోగం లేదా ఒక ఆఫర్, ఒక అవకాశానికి పిలుపుగా ఉండొచ్చు. మరి కొంతమందికి జీవిత భాగస్వామి మొదటి సంకేతంగా నిలబడుతూ ఉండొచ్చు. ఒకసారి నీ గుండె వేగంగా కొట్టుకుంటుంది, ఎందుకంటే ఇన్నాళ్ళు జరగదు అని ఆశ కూడా వదిలేసుకున్నటువంటి ఒక విషయం గురించి అది జరుగుతుంది అని నీకు ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఆనందం, ఆశ్చర్యం కలిగేటటువంటి ఒక విషయం అయితే నీకు తెలుస్తుంది. సాయంత్రం ఆ కల అన్నది కలగా ఉండిపోకుండా తీరుతుంది. ఒక శుభవార్తగా నీకు మారబోతోంది అనటానికి ఒక కారణం ఉంది బిడ్డ. ముఖ్యంగా చూస్తే ఈ యొక్క ఉద్యోగ అవకాశాల కోసం వచ్చేటటువంటి ఫోన్ కాల్స్ ఉంటాయి కదా, అప్పుడు చాలా ఆనందంగా చాలా సంతోషభరితంగా ఉంటూ ఉంటుంది. ఆ మాట మన చెవుల్లో పడితేనే, నీ చెవుల్లో పడితేనే ఎంత ఆనందంతో ఎగిరి గంతేసి ఉప్పొంగిపోతావు అంటే ఆ విధంగా ఉంటుంది. అదే విధంగా ఈ రోజు నీకు ఏదైతే జీవిత భాగస్వామి వలన వచ్చేటటువంటి ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఆవిడకు ఏదైనా ఒక సంతాన పరంగా శుభవార్తనో, లేకపోతే తనకు ఉద్యోగంలో మార్పు వచ్చిందనో, లేకపోతే నీ దగ్గరికి వస్తున్నా అని ఆందోళన పూర్తిగా నిన్ను ఒక విషయంలో నువ్వు ఇన్నాళ్ళు ఉన్నావు దాని నుంచి నువ్వు బయటపడబోతున్నావు. నిన్ను ఒక ఆనందభరితంగా ఉంచేటటువంటి ఒక వార్త, ఒక అవకాశం అయితే వస్తుంది. ప్రశాంతంగా ఉండమని, మనసుని సంతోషంగా ఉండమని చెప్తుంది ఆ వార్త. గుండె జల్లుమనేలాగా ఆనందం అనేది నీకు తప్పకుండా నీ గుండెల్లో నిలబడిపోతుంది బిడ్డ. అలాగే ఒక పాత బంధం రూపంలో మళ్ళా నీకు ఒక ఫోన్ కాల్ రావచ్చు. నువ్వు లేనిదే నేను లేను, నీ మాటే నా మాట, నీ ఆలోచనే నా ఆలోచన, నీ ప్రేమే నా ప్రేమ అన్నట్లు ఒక బంధం అయితే నీకు ఒక ఫోన్ కాల్ చేసి మాట్లాడొచ్చు. అయితే ఇలాంటి అవకాశాలు బలంగా ఉన్నాయి బిడ్డ. ఏదైతే నీలో వ్యతిరేకతలు ఉన్నాయో ఆ వ్యతిరేకతలన్నీ కూడా ఇప్పుడు ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఎన్నాళ్ళు నువ్వు ఏవైతే బాధలు పడ్డావో, వ్యతిరేకంగా అన్ని అనుభవించావో అలాంటివన్నీ కూడా నీకు అనుకూలంగా మారబోతున్నాయి అన్న ఒక ఫోన్ కాల్ కూడా రావచ్చు. అలాగే జీవితంలో మరింత మార్పులు, అభివృద్ధికరమైనటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఈ విధంగా ఎందుకు నీకు జరుగుతోంది అంటే గురు ప్రభావం నీ మీద బలంగా ఉంది కాబట్టి. మరి గురువు అంటే నీ తండ్రే కదా, నీ బాబానే కదా. నీ బాబా అనుగ్రహం నీ మీద ఉన్నప్పుడు ఇలాంటి మంచి సంఘటనలన్నీ నీకు తప్పకుండా జరుగుతాయి కదా. అది కూడా బంధాల్లో మరింత గుర్తింపు. ఇన్నాళ్ళు ఏదైతే నీ మీద చెడు దృష్టి ఉందో ఆ చెడు దృష్టి అంతా కూడా పోతుంది. కాబట్టి ఈ ఫోన్ కాల్ అనేది నీ దివ్య శక్తికి పంపిస్తున్నట్లుగా ఒక గుర్తింపు బిడ్డ. నీ సాయి శక్తి నీ దగ్గరకు పంపిస్తున్నట్లు నువ్వు అనుకోవాలి.
ఎందుకంటే నీ సాయి దృష్టి వల్ల నీకంతా కూడా చాలా మంచి జరగబోతుంది. చాలా సందర్భాల్లో గుర్తింపు మరియు మార్పును కూడా తీసుకువస్తుంది. ఎన్నాళ్ళు కూడా ఒక పదవి కోసమా, ఒక గుర్తింపు కోసమా, ఒక పేరు కోసమా, ఒక ఆనందం కోసమా, ఒక సంతానం కోసమా, ఒక ఆస్తి కోసమా, ఒక బంధం కోసమా, దేనికోసమైతే నువ్వు తహతహలాడి ఎదురు చూస్తూ ఉన్నావో దానికి సంబంధించినటువంటి ఒక ఫోన్ కాల్ అయితే నీకు రాబోతూ ఉంది. అది కూడా నీ సాయి తండ్రి అనుగ్రహం వల్ల. నీ సాయి దృష్టి నీ మీద పడింది కాబట్టి ఇంత మార్పు కూడా నీ జీవితంలో జరగబోతోంది. అయితే ఈ ముఖ్యమైనటువంటి ఫోన్ కాల్ అనేది నీ యొక్క సాయి సాక్షాత్తు నీకు పంపాడని నువ్వు భావించి తీరాల్సిందే. గత నెలల్లో నువ్వు చూసినటువంటి ధైర్యం, సాహసాలు ఇప్పుడు నీకు మరింత ఫలితాన్ని అయితే ఇవ్వబోతున్నాయి. మరి గతంలో నువ్వు పెట్టుకున్నటువంటి కొన్ని చెడు చూపులు కానీ, చెడు ఏడుపులు కానీ, ఏ ఇబ్బందులు కూడా, చెడు దృష్టులు ఇవన్నీ కూడా నీకు ఆనందకరమైనటువంటి వార్తలుగా నిలబడేటటువంటి అవకాశం ఉంది ఈ ఫోన్ కాల్ వల్ల. నీకు ఎంతకాలం ఏవైతే ఇవన్నీ అనుభవించావో చెడుకు సంబంధించి అవన్నీ కూడా తొలగిపోబోతున్నాయని ఈ ఫోన్ కాల్ ద్వారా నీకు తెలుస్తుంది. ఆ ఫోన్ కాల్ యొక్క ఆర్థిక స్థితిని కూడా మార్చగలుగుతుంది. అంతటి శక్తి ఉంది ఆ ఫోన్ కాల్కి. బంధాన్ని తిరిగి మళ్ళీ బలపరుస్తుంది. కొత్త అవకాశాలని నీ ఎదురుగా నిలబెడుతుంది. నీ యొక్క పేరు ప్రతిష్టను, గుర్తింపును మరింతగా పొందిస్తుంది. ముఖ్యంగా నీలో నాకు అంటే ఒక అదృష్టం ఎప్పుడు వస్తుంది బాబా నాకు అన్న సందేహం ఎప్పుడూ కూడా ఉండేది. అలాంటి అదృష్టం నీకు తిరిగి రాబోతోంది. నీ మీద నీకు ఇన్నాళ్ళు నమ్మకం లేనట్లుగా బ్రతికేశావు. ఆ నమ్మకం నీ మీద నీకు మళ్ళీ తిరిగి పుడుతుంది, రాబోతోంది. ఆ రోజు ఆ అదృష్టం నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఒక ఆనందకరమైనటువంటి, ఆశ్చర్యకరమైనటువంటి వార్త నీకు ఆ రోజు ఆ ఫోన్ కాల్ ద్వారా అయితే ఖచ్చితంగా అందుతుంది బిడ్డ. మరి ఎలాంటప్పుడు కొన్ని నష్టాలు, జాగ్రత్తలు కూడా అవసరం. మరి ఎంత మంచి సమయంలో కూడా కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు అవసరం. భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకు. దుడుకుతనంతో ఉండకు. అతిగా భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం వల్ల దారి తప్పటం అవుతుంది. కొంత ఇబ్బందికర సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి రాబోతున్న ఆ అదృష్టం ఏదైతే ఉందో అది రాకుండా పోతుంది. కాబట్టి ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ కూడా రాదు. కాబట్టి ముఖ్యంగా చూస్తే ఈ రోజున నువ్వు ఊహించని ఫోన్ కాల్ వల్ల నీ జీవితంలో కొత్త మార్పుకైతే ఒక పునాదులు పడబోతున్నాయి బిడ్డ. ఈ సాయంత్రం లోపల నువ్వు వినేటటువంటి వార్త శుభవార్తే అయి ఉంటుంది. నీ మనసుని ఉప్పొంగిస్తుంది. అది సాయి నీ కోసం తలుపులు తెరవబోతున్నాడు, నీ ఎదురుగా నీ తలుపులు తెరవబోతున్నాడు అని నువ్వు అర్థం చేసుకో. అయితే కొన్ని జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది బిడ్డ. అంటే ఎవరిని నొప్పించుకో, ఎవరిని దూషించుకో, ఎవరి గురించి చెడుగా మాట్లాడకు. మనసుని అన్నింటినీ కూడా శుద్ధిగా శుభ్రంగా ఉంచుకొని నీ సాయి స్మరణలో, నీ సాయి ధ్యానంలో మునిగిపోయి ఉండు. నీకు రావాల్సిన అదృష్టం నీ తలుపు తడుతుంది, నీ గుమ్మంలోకి వస్తుంది.
నీ సాయి ఆశీస్సులు నీకెప్పుడూ కూడా ఉంటాయి అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.